ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న G V ninety one Telugu T V news.
మండల కేంద్రంగా జలదుర్గం గ్రామాన్ని మండల కేంద్రంగా జలదుర్గం గ్రామాన్ని మండల కేంద్రంగా ప్రకటించాలి, ప్రకటించాలి. జలదుర్గం గ్రామాన్ని మండల కేంద్రంగా, జలదుర్గం గ్రామాన్ని మండల కేంద్రంగా, జలదుర్గం గ్రామాన్ని మండల కేంద్రంగా, జలదుర్గం గ్రామాన్ని మండల కేంద్రంగా, జలదుర్గం గ్రామాన్ని మండల కేంద్రంగా ఈరోజు
ప్రకటించాలి. జలదుర్గ గ్రామాన్ని మండల కేంద్రంగా నిలబెట్టుకోవాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీని ప్రకటించాలి. జలదుర్గ గ్రామాన్ని మండల కేంద్రంగా ప్రకటించాలి. జలదుర్గ గ్రామాన్ని మండల కేంద్రంగా నిలబెట్టుకోవాలి. ముఖ్యమంత్రి జలదుర్గ గ్రామ ప్రజలకు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలి. జలదుర్గ గ్రామ ప్రజలకు ముఖ్యమంత్రి ఇచ్చిన హామీని ప్రకటించాలి. జలదుర్గ గ్రామాన్ని మండల కేంద్రంగా ప్రకటించాలి. మండల కేంద్రంగా ప్రకటించాలి. జలదుర్గ గ్రామాన్ని మండల కేంద్రంగా నిలబెట్టుకోవాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీని ప్రకటించాలి. జలదుర్గ గ్రామాన్ని మండల కేంద్రంగా ప్రకటించాలి. జలదుర్గ గ్రామాన్ని మండల కేంద్రంగా ప్రకటించాలి. జలదుర్గ గ్రామాన్ని మండల కేంద్రంగా నిలబెట్టుకోవాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలి. జలదుర్గ గ్రామ ప్రజలకు ముఖ్యమంత్రి ఇచ్చిన హామీని ప్రకటించాలి. జలదుర్గ గ్రామాన్ని మండల కేంద్రంగా ప్రకటించాలి. జలదుర్గ గ్రామాన్ని మండల కేంద్రంగా.